అక్రమ అరెస్టు చేస్తే ప్రజాగ్రహం ఎలా ఉంటుందో చూపిద్దామని సోషల్ మీడియా వేదికగా lokesh ట్వీట్ చేశారు. తప్పుడు కేసులు బనాయిస్తే వెనక్కి తగ్గమనేదే నిరూపిద్దామనేది నిలువెత్తు నిజాయితీ రూపం. తెలుగు తేజం చంద్రబాబుకి మద్దతుగా తెలుగు వారంతా ఉన్నారని నిరూపించే తరుణమిదని ట్వీట్లో తెలిపారు. నిష్కలంక రాజకీయ మేరునగధీరుడు చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ఇవాళ రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాలకు ఉన్న చోటే మోత మోగించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాశబ్దం వినిపిద్దామని lokesh ప్రజలను ఉద్దేశించి ట్వీట్ చేశారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందజేస్తారు. గాలిబ్,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక భారీ ప్రోగ్రామ్ అంటే దేశవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఒక కార్యక్రమానికి lokesh పిలుపునిచ్చడం జరిగింది. రాత్రి ఏడు నుంచి ఏడు ఐదు నిమిషాల మధ్యలోని ఎక్కడున్నామో అక్కడ భారీ మోత మోగిద్దామంటూ కూడా ట్విట్టర్ ద్వారా నిన్న lokesh పిలుపునిచ్చారు. ప్రధానంగా చంద్రబాబుపై జరుగు పెడుతున్న అక్రమ కేసులు కావచ్చు, ఇప్పటికే చంద్రబాబు నాయుడు కోర్టులో ఉన్న నేపథ్యంలోని ఆ, దీన్ని నిరసనగా అందరూ గలమెత్తాల్సిన అవసరం ఉంటుంది అనేది మాత్రం lokesh ట్విట్టర్ లో పేర్కొన్నారు. ప్రధానంగా అక్రమ అరెస్ట్ చేస్తే ప్రజాస్వామ్యం ఎలా ఉంటుందో చూపిద్దాం, తప్పుడు కేసులు బనాయిస్తే వెనక్కి తగ్గమని నిరూపిద్దాం, నిలువెత్తు నిజాయితీ రూపం తెలుగు తేజం చంద్రబాబుకు మద్దతు అంటూ కూడా ఈ కార్యక్రమానికి lokesh పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే చంద్రబాబు అరెస్ట్ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ళందరూ కూడా భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు, ర్యాలీలు, నిర్వహ నిరహతిక నిరాహార దీక్షలు మాత్రం కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మరింతగా చంద్రబాబుకు సంబంధించిన అరెస్టును ప్రజల్లోకి తీసుకెళ్లాలి, చంద్రబాబుని అరెస్టు అక్రమం అనేది మాత్రం ప్రజల్లోకి తెలపాలనే ఉద్దేశంతోనే lokesh ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇందుకు సంబంధించి ట్విట్టర్ ద్వారా పిలుపునివ్వడం జరిగింది. శనివారం ఏదైతే ఈ రోజు రాత్రి ముప్పై నుంచి ఏడు ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు మూత మోగిద్దాం, ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటామో అక్కడ పూర్తి స్థాయిలోని శబ్దాలతోని ఏదైతే ఉందో తాడేపల్లి సీఎం జగన్ కు వినిపించేలాగా తమ నిరసన కార్యక్రమాన్ని చేద్దామంటూ కూడా lokesh ద్వారా lokesh ట్విట్టర్ ద్వారా తెలుగుదేశం సంబంధించిన శ్రేణులు కావచ్చు, తెలుగు వాళ్ళందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది.
right, thank you Ghalib.
అక్రమ అరెస్టు చేస్తే ప్రజాగ్రహం ఎలా ఉంటుందో చూపిద్దామని సోషల్ మీడియా వేదికగా lokesh ట్వీట్ చేశారు. తప్పుడు కేసులు బనాయిస్తే వెనక్కి తగ్గమనేదే నిరూపిద్దామనేది నిలువెత్తు నిజాయితీ రూపం. తెలుగుదేశం చంద్రబాబుకి మద్దతుగా తెలుగువారంతా ఉన్నారని నిరూపించే తరుణం ఇదని ట్వీట్లు తెలిపారు. నిష్కలంక రాజకీయ మేరునగ ధీరుడు చంద్రబాబు నాయుడుకి మద్దతుగా ఇవాళ రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఉన్న చోటే మోత మోగించి ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాశబ్దం వినిపిద్దామని lokesh ప్రజలను ఉద్దేశించి ట్వీట్ చేశారు. ఇక ఇదే అంశానికి ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి మోహన్ అందజేస్తారు. మోహన్,
Good morning Sirisha. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏదైతే టీడీపీ జాతీయ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గత ఇరవై రెండు రోజుల నుంచి కూడా సెంట్రల్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న నేపథ్యంలో, ఆ ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్ ఉన్న నేపథ్యంలో ఈ పూర్తిగా వినూత్నమైన నిరసనలకు భాగంగా టీడీపీ రోజుకు ఒక కార్యక్రమం చేపడుతుంది. ఈ నేపథ్యంలోనే నిన్న ఆ ఏదైతే ములాఖత్ కుటుంబ సభ్యులందరూ కూడా ములాఖత్ ఆ కోర్టులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ములాఖత్ అయిన నేపథ్యంలో ఏదైతే నారా భువనేశ్వరి, నారా బ్రాహ్మణి, ఆ మాజీ మంత్రి నారాయణ వీరు ముగ్గురు కూడా ములాఖత్ అయ్యి బయటకు వచ్చిన వెంటనే ఈ ఈ ఒక్కసారిగా మోత మోగిద్దాం అనే ఒక వినూత్న కార్యక్రమానికి ఆ కార్యాచరణ ఏర్ప కార్యాచరణ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో పూర్తిగా ముందుగా భువనేశ్వరి ట్వీట్ చేయగా తర్వాత వెంటనే lokesh దాని కార్యాచరణలో ఎలా చేయాలి ఏంటి అనే అంశాన్పై అంశంపై పూర్తిగా ఆయన ట్వీట్ చేయడం జరిగింది. nara lokesh ఆ ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆ పూర్తిగా ఇక్కడ ఎక్కడ ఉంటే అక్కడ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు ప్రజలందరూ కూడా ఏదైతే ఆ ప్రభుత్వానికి వినబ వినపడేలా ఈ మోత మోగించాలని చెప్పేసి ఒక కార్యక్రమం చేసుకున్నారు. అయితే ఎవరు ఎక్కడ ఉన్నా సరే, ఇంటి దగ్గర ఉన్నా, ఆఫీసులో ఉన్నా, ఆ ఒక గరిట ఒక ప్లేటు తీసుకొని వచ్చి బయట బయటకు వచ్చి ఆ కొట్టండి, లేదంటే గంట తీసుకొని గంట ఇచ్చేయండి, విజిల్తో విజిల్ వేయండి. ఒకవేళ వెహికల్స్ లో ఉన్నట్టే బైక్ మీద కావచ్చు, ఫోర్ వీలర్స్ లో కావచ్చు, ఎక్కడ ఉంటే అక్కడ అక్కడి నుంచి అయినా సరే ఆ ముప్పయో తారీఖు ఏదైతే ఈ రోజు సాయంత్రం ఆ ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఒక ఐదు నిమిషాలు మాత్రం
మొత్తం ఆ మోత మోగించాలని చెప్పేసి చెప్తున్నారు. దీంతో ఆ అధికార పక్షానికి, అధికార అధికార ప్రభుత్వానికి మొత్తం ఆ మొత్తం వినబడాలి. ఈ ఏదైతే చంద్రబాబు నాయుడును అరెస్ట్ చేయడం అనేది అక్రమం, అన్యాయంగా అరెస్ట్ చేశారు. ఖచ్చితంగా ఈ ఈ నిరసనతోనైనా ఆ ప్రభుత్వానికి ఆ చెవుల్లో ఉన్న తుప్పు వదిలించాలని చెప్పేసి ఆ ఇంకా ఘాటైన వ్యాఖ్యలు కూడా ఘాటైన వ్యాఖ్యలతో కూడా ట్వీట్ చేశారు. సైకో పోవాలి, బాబు రావాలనే వెర్షన్తో డెఫినెట్ గా ఇటువంటి స్లోగన్స్ అన్ని కూడా ఇస్తున్నారు. అయితే ఎక్కడ ఉంటే అక్కడ అనేటప్పటికీ మొత్తం పబ్లిక్ లో, ఎందుకంటే బయటకు వచ్చి నిరసన చెప్తుంటే పోలీసులు అడ్డుకుంటున్నారు, ఆ ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేస్తున్నారు అనే అంశాన్ని నేపథ్యంలో ఈ కార్య ఈ కార్యక్రమాన్ని ఆ రూపొందించినట్లుగా తెలుస్తుంది. టీడీపీ శ్రేణుల్లో కూడా ఈ కార్యక్రమానికి ఉత్సాహంగా పాల్గొనడానికి అందరూ వెయిట్ చేస్తున్నారు. ఏదైతే ఆ రాత్రి ఏడు గంటల శనివారం రాత్రి ఏడు గంటల నుంచి ఏడు గంటల ఐదు నిమిషాల వరకు ఆ ఈ మోత మోగిద్దాం అనే కార్యక్రమానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఎక్కడ ఉంటే అక్కడ అన్నారు కాబట్టి ఎవరైనా సరే హ్యాపీ వాలంటరీగా వచ్చి తెలుగు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి lokesh కూడా కోరుతున్నారు.
Right, thank you Mohan.